ప్రతిసారి నన్ను ప్రేమగానే మాట్లాడు, కానీ ఒక్క సందర్భంలో నన్ను చాలాసార్లు తిట్టాడు. Repalle Red Cross Society blood bank registration పని ఢిల్లీలో పెండింగ్లో పడింది. నాకు డాక్టర్ గారు ప్రభాకర్ రావు గారు ఆ విషయాన్ని తీసుకొచ్చారు. కరోనా సమయం, కరోనా అప్పుడప్పుడే రిలీజ్ అవుతుంది. ఆ విషయమై ఫైల్ పెండింగ్లో ఉంటే కొద్దిగా తత్సారం వహించాం, కొద్దిగా డిలే జరిగింది. నాకు ప్రతి వారంలో ఒకసారి రెండుసార్లు రిమైండ్ చేయడమే కాకుండా ఒకరోజు సీరియస్గా ఫోన్ చేసి తిట్టడం ప్రారంభించాడు.
చెప్పు. ఎక్కడ కార్యక్రమం దగ్గర ఉన్నదా? ఐదు పదిన్నర కల్లా.
నీకున్న ఇమేజ్ ఏంటి రేపల్లెలో?
ఇటురా ఇటురా, ఇటు వచ్చి ఫోన్ చేయి.
డాక్టర్ వీర డాక్టర్ వసంతం వీరరాఘవ గారికి ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆయన ఎంతో నమ్మకంతో నీకు పనప్ప చెప్తే దానిపైన నీ నెగ్లిజెన్స్ ఏంటి అనేటటువంటి ఒక హై పిచ్లో ఆయన మాట్లాడడం అనేటటువంటిది కలిసివేసింది.
పదిన్నరకు అయిద్ది. వచ్చి ఫోన్ చేయి. నేను వీడియో తీస్తున్నా కానీ వచ్చి ఫోన్ చేయి అంటున్నా.
రెండు మూడు సార్లు ఢిల్లీకి వెళ్ళి మన వీరరాఘవ గారి సహకారాలతోని ఫైల్ త్వరగా క్లియర్ కావడానికి ప్రయత్నాలు చేశాం. అది ఎంతవరకు సక్సెస్ సాధించిందో తెలియదు, కానీ నాకు ఆ ఇరవై ఆరు సంవత్సరాల పరిచయంలో ప్రభాకర్ రావు గారు ఒక గుడ్ కాజ్ గురించి నా మీద సీరియస్గా మాట్లాడడం అనేటటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏది ఏమైనా ప్రభాకర్ రావు గారితోని రేపల్లె నగరానికి నాకు ఎంతో బంధం ఏర్పడింది. అది ప్రభాకర్ రావు గారితోనే ఎండ్ కాకూడదు, ఫర్దర్గా కంటిన్యూటీ కావాలి. ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం ఉన్నాం, మీరు కూడా మమ్మల్ని ఆ అవకాశం కల్పించాలని.